WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. విద్యుత్ స్తంభాల ట్యాక్స్ రద్దు చేయాలని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్కు కేబుల్ ఆపరేటర్లు వినతి. విద్యుత్ స్తంభాల ద్వారా కేబుల్ టీవీ వైర్లు కట్టి కేబుల్ ప్రసారాలు ఇంటింటికి అందజేస్తున్న కేబుల్ ఆపరేటర్ల నుండి విద్యుత్ శాఖ వారు గ్రామ పంచాయతీ స్థాయిలో పదిహేను రూపాయలు, మున్సిపాలిటీ పరిధిలో ఇరవై రూపాయలు ప్రతి నెల కరెంటు బిల్లులతో వసూలు చేస్తున్నారని, విద్యుత్ స్తంభాల ఫీజు రద్దు చేసి తమను ఆదుకోవాలని ఎమ్మెల్యేని కోరుతూ గురువారం నియోజకవర్గ కేబుల్ ఆపరేటర్లు ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేశారు. సొంత పెట్టుబడులతో గత ముప్పై సంవత్సరాలుగా కేబుల్ టీవీ నిర్వహించుకుంటున్నామని, ప్రభుత్వం మీద ఆధారపడకుండా జీవనం కొనసాగిస్తున్నామని, దీనికి కాను విద్యుత్ శాఖ వారు కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా గ్రామీణ ప్రాంతాల్లో కేబుల్ టీవీ వ్యవస్థ లేకుండా చేసి పేద ప్రజల వినోదాన్ని తాకట్టు పెట్టేలా వ్యవహరించడం సరికాదని, ఈ చర్యల వల్ల ఆపరేటర్ జీవనోపాధి కోల్పోవడమే కాకుండా పేద ప్రజల వినోదం భారమవుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విద్యుత్ శాఖ అధికారులతో మాట్లాడి ఆపరేటర్ సమస్యను మానవీయ దృక్పథం పరిశీలించాలని అధికారులకు సూచించారు. ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
మొన్న మధ్య గవర్నమెంట్ ట్యాక్స్ వేసింది కామన్.
కరెంటు పోల్లకు మేము క- వైర్ కట్టుకున్నందుకు
రెండు రూపాయలు ట్యాక్స్.
ఇప్పటికీ వేస్తుండ్రా?
కట్టి ఆ పోల్ల పైసలు నిండిపోయాయన్న, మేము కట్టే మా పోల్ల
ఆ, కొన్ని పోలకు ఎత్తున్నారు నామినల్గా.
జగిత్యాల ఎన్ని పోలకు కడతారు అందరు కలిసి?
మూడు వందల మంది ఉన్నారు ఫస్ట్. మూడు వందల పోలకు
ఎంత ఎంత ఇన్కమ్ వస్తుంది?
ఎలక్ట్రిసిటీ వాళ్ళు కలెక్ట్ చేయాలి, కానీ కరెంట్ వాళ్ళు కలెక్ట్ చేస్తారు.
నువ్వు ఎలక్ట్రిసిటీ వాళ్ళకి కడుతున్నా ఇక్కడ?
ఎలక్ట్రిసిటీ వాళ్ళు కట్టారు. ఈ మధ్యకాలంలో ఏమైంది, కదా కదా అందరు ఎక్కువ అని చెప్పి కదా చేస్తారు. చేస్తే ఎమ్మెల్యేతో రికమెండ్ చేసి నాకు ఫార్వర్డ్ చేస్తాను అంటే ఎక్కువ అందరూ మీటింగ్ వస్తే కేబుల్ టీవీ అసలు లోన్స్ కూడా ఇవ్వాలి ఆ టైంలో తీసుకుంది.
ట్యాక్స్ ఎన్ని రోజులు స్టార్ట్ చేసి?
దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు. ఇది అవుతుంది కానీ కొంత కొంతమంది వసూలు చేస్తారు, కొంతమంది వసూలు చేస్తలేరు.
ఇలా ఏ ప్రభుత్వం చేయలేదా? ప్రజాప్రభుత్వం తర్వాత ఇప్పుడు రాసినప్పుడు మరి
బిల్లు బిల్లు ప్రిపేర్ చేసి నాలుగు ఎల్లో ఇలా వస్తుంది మేము పనిచేస్తే.
ఆపేసి
అంతా ముందుండే.
మనకు.
జగిత్యాల నియోజకవర్గ స్థాయిలో కేబుల్ ఆపరేటర్లు గత ముప్పై సంవత్సరాలుగా సొంత పెట్టుబడితోని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చుకొని ఈ యొక్క వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ విద్యుత్ స్తంభాలకు కట్టేటువంటి వైర్లకు సంబంధించి గ్రామ స్థాయిలో పదిహేను రూపాయలు, మున్సిపల్ స్థాయిలో ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలుగా ఈ విద్యుత్ శాఖ వారు చేయడం జరిగింది. దానికి గాను ఈ స్థానిక శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కలిసి కేబుల్ ఆపరేటర్లంతా ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి మేము సొంతగా వ్యాపారం చేసుకున్నాం, దీని నుంచి ఈ స్తంభాలకు కట్టేటువంటి రుసుమును మినహాయించాలని కోరుకుంటూ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాని గురించి కేబుల్ ఆపరేటర్లు తెలుసు.